Welcome to Nalla News Channel. Congress పార్టీలో చేరిన బస్తీ అధ్యక్షులు, బస్తీ సభ్యులు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్. శేర్లింగంపల్లి నియోజకవర్గం అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, బస్తీ కాలనీల అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని, మంచి వ్యక్తి, సేవా గుణం గల నేత జగదీశ్వర్ గౌడ్ తోడుగా అడుగుజాడల్లో అడుగై ముందుకు నడుస్తామని కార్యకర్తలు తెలిపారు. శేర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుండి ప్రజల సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తుందని, ప్రజాపాలనకు నిదర్శనంగా శేర్లింగంపల్లి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తారని జగదీశ్వర్ గౌడ్ హామీ ఇచ్చారు. కాంగ్రెస్ సంక్షేమ పథకాలు ఇందిరమ్మ ఇల్లు, మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, గృహలక్ష్మి, యువ వికాసం, వృద్ధులకు వికలాంగులకు చేయూత, 6 గ్యారంటీ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతాయని, కాంగ్రెస్ పార్టీ అందరికీ న్యాయం చేసే పార్టీగా మీ అందరికీ తెలుసా అని, కాంగ్రెస్ పార్టీతోనే అన్ని విధాలుగా ప్రజలకు మేలు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ సునీతారెడ్డి, శేర్లింగంపల్లి నాయకులు ప్రభాకర్ రెడ్డి, గఫూర్, చందర్రావు, పోచన్న, సైఫుల్లాహ్ ఖాన్, వేణు, రాము, అయాజ్ ఖాన్, శ్రీకాంత్, అనిల్ కుమార్, పాపయ్య, పోచయ్య, మల్లేష్, రమేష్, నరసింహ, శ్యామ్, అఫ్రోజ్, రాజ్ కుమార్, మహిళా నాయకురాలు లలితారాణి, సరిత, బుజ్జమ్మ, శ్రావణి తదితరులు పాల్గొన్నారు.
వినాలి, విన్నయి పరిష్కరించాలి. ఆ క్రమంలో అనిల్ కుమార్ గారు మాట్లాడుతూ ఇక్కడ సీసీ రోడ్లు, డ్రైనేజ్, తర్వాత కింద డ్రైనేజ్ కనెక్షన్, మరి అదే మాదిరిగా మల్లేష్ గారు కూడా చెప్పడం జరిగింది, అదే మాదిరిగా శ్యామ్ గారు కూడా చెప్పడం జరిగింది. సరే, గతంలో ఏమైందనేది గత చరిత్ర. ప్రస్తుతం మా దృష్టికి మరి ప్రభాకర్ అన్న గారు, సునీత మేడం గారు నిన్న మరి విచ్చేసి, అన్న రేపు ప్రోగ్రాం ఉంది 10:30కు, మనం ఆ ప్రోగ్రాంకి వెళ్ళాలి, మీరు రావాలి అని చెప్పేసి చేసిన సూచన మేరకు ఈరోజు ఇక్కడికి రావడం, మీ ద్వారా సమస్యలు తెలుసుకోవడం, ఈ కార్యక్రమంలో.